Jai Bhim ninety nine న్యూస్కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద భీమా కోరేగావ్ అనే గ్రామంలో పద్దెనిమిది పద్దెనిమిది జనవరి ఒకటవ తేదీన పీష్వా బాజీరావు యొక్క ఇరవై ఎనిమిది వేల మంది సైన్యాన్ని మట్టుబెట్టి విజయబావుట ఎగురవేసిన ఐదు వందల మంది మహాసైనికుల శౌర్యాన్ని, వీరత్వాన్ని, పోరాట పటిమను స్మరించుకుంటూ భీమ్గల్ మండల మాల సంఘాల ఆధ్వర్యంలో భీమా కోరేగావ్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఇట్టి కార్యక్రమంలో దళిత నాయకులు డిఎస్ రవి, భట్టు అనిల్, భీమ రవీందర్, మేకల శ్రీనివాస్, భట్టు సునీల్, ముచ్కూర్ దేవదాస్, దయా ప్రవీణ్, రాహుల్, సురేష్, మురళి, భీమ్గల్ మండలంలోని వివిధ గ్రామాల మాల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం జై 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 భీమ్ జై భీమ్ జై భీమ్ జై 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 భీమ్ జై భీమ్ జై భీమ్. జోహార్ కోరేగావ్ మన వీరులకు, జోహార్ కోరేగావ్ మన వీరులకు, జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఈరోజు మన భీమ్గల్ మండలంలో కోరేగావ్ మార్లు ఏదైతే యుద్ధం చేసి రెండు వందల ఏడవ విజయోత్సవము ఈరోజు కార్యక్రమాన్ని మన భీమ్గల్ మండలంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది.
ముందుగా ప్రజల వారధి వారధులు, బడుగు బలహీన వర్గాల గొంతుకలైనటువంటి మా పత్రికా మరియు మీడియా మిత్రులకు మా మా తరపున మరియు మా సహచరుల తరపున ఇరవై గ్రామాల విలేజ్ల వాళ్ళ తరపున మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున మాలేగావ్ అమరవీరుల యొక్క విజయ దినోత్సవ సభ మన భీమ్గల్ మండలంలో మన అంబేద్కర్ వద్ద మొట్టమొదటిసారిగా మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. అయితే దీని విషయమై ముందుకు వెళ్తే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఒక మహాఘట్టం మనలో ఉంది. అదేంటంటే అప్పుడు బ్రాహ్మణ రాజులు పార్శ్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన యొక్క మహార్ మహార్ సోదరులను చాలా నానా హింసలు పెట్టి విచిత్రమైన చట్టాలు తీసుకొచ్చేసి మనుస్మృతిని అడ్డం పెట్టుకొని వారిని రానా రకాలుగా చిత్రహింసలు పెట్టినటువంటి ఘటనలు మనకు మనకు తెలిసిన విషయమే. అయితే అందులో భాగంగా ఎవరైతే మన మహార్లు ఉన్నారో మహార్లు నేలపైన అడుగు అడుగు పెట్టిన అడుగు పెట్టినా కూడా ఆ నేల అపవిత్రమవుతుందని కనీసం వారి యొక్క అడుగుజాడలు కానరాకుండా వారి యొక్క నీడలను కూడా వారిపైన పడనీయకుండా, అలాగే వారు తీసుకునే శ్వాస కూడా ఈ యొక్క ఉన్నత జాతి వర్గాలకు తాకితే వాళ్ళు అపవిత్రమవుతారనే ఉద్దేశంతో ఎన్నో రిస్ట్రిక్టమైనటువంటి చట్టాలను వారిపైన అమలు చేస్తూ మన పూర్వీకుల పైన ఎన్నో ఇబ్బందులకు గురి చేసినటువంటి ఘటనలు మనము చదువుకున్నాం, విన్నాము. అలాంటివి చూస్తుంటే, అట్లాంటి అలాంటి చరిత్ర చదువుతుంటే కూడా మనకు ఎంతో బాధాకరమైనటువంటి విషయాలు. మన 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 వారందరినీ కూడా ఊరవతల ఉంచి ఊరవతల ఉంచి వెలివేసినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. అలాంటి విషయాల్లో మన పూర్వీకులు ఎందరో ఆ గుండెలో వచ్చిన వాళ్ళు, వారి గొంతు నొక్కేసిన వాళ్ళు, వారు పడ్డటువంటి తపనలు మనము చూస్తాము చూసాము. కావున ఇప్పటికి కూడా మన పైన జరుగుతున్న వివక్ష మారలే. వివక్ష రూపం మార్చుకుందే కానీ వివక్ష అలాగే ఉంది. ఎందుకంటే ఉదాహరణకు మొన్న పార్లమెంటు పార్లమెంటు సభలో, నిండు సభలో మన రాష్ట్ర నాయకులైన అమిత అమిత్ షా గారు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. తను మాట్లాడుతూ ఏమన్నాడంటే, బాబాసాహెబ్ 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 అని పదే పదే మీరు ఉచ్చరిస్తున్నారే, ఆ బాబాసాహెబ్ ఆ యొక్క నానుడి వద్ద మీరు ఏదైనా దేవి దేవతల పేర్లు ఉచ్చరించినా కానీ మీకు ఖచ్చితంగా మోక్షమన లభించేదని వ్యంగ్యంగా తలతిక్క సమాధానంతో ఆయన మాట్లాడడం నిజంగా మనందరికీ బాధ బాధాకరమైనటువంటి విషయం. మిస్టర్ అమిత్ షా, మేము ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం నీకు, బాబాసాహెబ్ అంబేద్కరే లేకుంటే నీకు ఆ పార్లమెంట్లో అడుగుపెట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే నీకు వాకు వాక్ వాక్ స్వాతంత్ర హక్కు ఎవరిచ్చారు? బాబాసాహెబ్ భిక్ష, నీకు పెట్టిన భిక్ష బాబాసాహెబ్ పెట్టింది భిక్ష. కాబట్టి నువ్వు ఎప్పుడు కానీ బాబాసాహెబ్లా బాబాసాహెబ్ని కించపరిచే వాళ్ళు ఎవరైనా కూడా ఇక మున్ముందు ఏ కలుగులో ఉన్నా కూడా బాబాసాహెబ్ను అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేసినా, మా దళితుల మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా ఖబర్దార్. ఇంకోసారి కనుక మీరు అట్లాంటి చేస్తే మా మహారులు ఊరుకోరు. చూశారు కదా, ఇన్ని వందల మంది ఇరవై గ్రామాల నుంచి ఇరవై గ్రామాల ఒక పిలుపుతోని ఊరికొచ్చిన వాళ్ళు. ఒకవేళ మీరు అదే పోకడలు కొనసాగిస్తే భవిష్యత్తులో మీ యొక్క ఉనికి ఉండాలని తెలియజేస్తూ, ఆ యొక్క మా భీమా కోరేగావ్లో ఎవరైతే వీరచిత్తంగా పోడా పోరాడి మన దళితుల విముక్తి కోసం ఎవరైతే అక్కడ యుద్ధంలో అమరవీరులు అయ్యారో వారికి ఈ రోజు విజయ విజయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జోహార్, జై భీమ్.